నన్ను ఒక ఇంటి యజమాని పిలిచి వాళ్ళ యొక్క ఇంటిని చూడమన్నారు. చూడమంటే వాళ్ళ యొక్క తూర్పు భాగం ఇలా ఉంది. తూర్పు ఈశాన్యం కలిసే దిక్కుని మనం ఈశాన్యం అంటాం. ఈ మూలని పడమర వైపు కాంపౌండ్ వాల్ ఉంది, దక్షిణ వైపు కాంపౌండ్ వాల్ ఉంది, దక్షిణంలో రోడ్డు ఉంది. ఇది నైరుతి మూలలో మెయిన్ గేట్ ఉంది. అదేవిధంగా నైరుతి మూలలో మెయిన్ డోర్ ఉంది. ఇది చాలా విరుద్ధంగా, వాస్తుకు విరుద్ధంగా కట్టినటువంటి ఇల్లు. ఈశాన్యం తరిగిపోయింది. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, వాస్తుకు విరుద్ధమైనటువంటి నిర్మాణాలని చేపట్టకూడదు. ఇంటి యజమానికి మరి మరణం సంభవించవచ్చు. అదే రకంగా ఇక్కడ నైరుతి నడక స్త్రీల అనారోగ్యానికి హేతువు. వాస్తు సిద్ధాంతికి ఇలా ప్లాన్ చూపించి ఇంటి నిర్మాణం చేపట్టాలి. లేదా సంపాదించే భర్త కానీ భార్య కానీ చనిపోతే చాలా ప్రమాదం ఉంటుంది. భార్య ఆరోగ్యం అస్సలు బాగా ఉండదు. నైరుతి నడక ఉంటే ఆవిడ మరి భార్య యొక్క ప్రవర్తన సరిగా ఉండదు. అదే సందర్భంలో భర్తకు కూడా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ఇంటి నిర్మాణం చేపట్టకూడదు. ఇందులో ఈశాన్యం తరిగిపోయింది. ఇది దక్షిణం ఫేసింగ్ ఇల్లు. నైరుతిలో మెయిన్ గేట్ ఉంది, నైరుతిలో మెయిన్ డోర్ ఉంది. ఇది వాస్తు పూర్తి విరుద్ధం. దయచేసి వాస్తు సిద్ధాంతి గారికి ఒక్కసారి చూపించి మీరు ఇంటి నిర్మాణం చేపడితే బాగుంటుందని నా అభిప్రాయం. ధనుష మహర్షి గారి ఫోన్ నంబర్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి కాల్ చేసి మాట్లాడండి. ధనుష మహర్షి గారి ఫీజు 1116 రూపాయలు మాత్రమే. ఆయన సలహాలు సూచనలు తీసుకోండి. ఆరోగ్యంతో ఐశ్వర్యంతో తొలతూగండి.